గైస్, అందరికీ welcome back to my channel. ఈ రోజు వాళ్ళ వీడియోలో కొన్ని కొన్ని ప్యాక్డ్ ఫుడ్స్ కానీ, మనకి కిచెన్లో ఉండే గ్రోసరీస్ కానీ కొన్ని కొన్ని సర్దుకోవడానికి పెద్ద బాక్సెస్ లాంటివి కావాల్సి వస్తుంది కదా. నేను కూడా ఆ బాక్స్ కోసం మా చుట్టుపక్కల చూసాను, కానీ ఎక్కడ కూడా నాకు అవైలబుల్ లేదనమాట. సో నిన్న డీమార్ట్లో అవైలబుల్ ఉంది. అయితే వీటిలో చాలా సైజెస్ ఉన్నాయన్నమాట. అంటే తీసుకోమని ఎవరు చెప్పరండి, ఇది ఇలా యూజ్ అవుతుంది అన్నట్టుగా ఒక వీడియో అంతే. అంతేగాని ఏదో వీడియో పెట్టాం కదా తీసుకోవాలన్నట్టు ఏం కాదు. ఈ బాక్స్ అన్నమాట. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ సైజ్ మనకి 500 పడింది ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. ఏదో లెస్ క్వాలిటీ ప్లాస్టిక్ లాగా ఏమి లేదు. కింద మనకి వీల్స్ కూడా వచ్చాయి చక్కగా. అలాగే దీనికి చక్కగా ఎయిర్ టైట్ మూత కూడా వచ్చింది. అంటే ఇవి గ్రాసరీస్కే కాదు, బ్లౌజెస్ పెట్టుకోవచ్చు. మెయిన్లీ బ్లౌజెస్కి చాలా యూజ్ అవుతుంది. బ్లౌజెస్ కానీ, లేకపోతే శారీస్ కానీ, లేకపోతే మన జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు. వీటిలో చాలా సైజెస్ ఉన్నాయండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు కూడా ఉన్నాయి. మనం మామూలుగా మిషన్ స్టిచ్ చేసుకుంటే ఆ స్టిచ్చింగ్కి సంబంధించిన సామానాలు అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. నాకు ఈ సైజు సరిపోద్దిలా అనిపించింది, అందుకనేసి తీసుకున్నా. ఇది మెయిన్లీ ఏంటంటే కబోర్డ్స్ లేని వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. మెయిన్లీ బ్లౌజెస్కి బాగుంటుంది. మగ్గం బ్లౌజెస్ కానీ మన బ్లౌజెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. బ్యాంగిల్స్కి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో మనం సర్దేసుకుందాం. ఆల్రెడీ కడిగి పెట్టాను, నీట్గా తుడిచేసి పెట్టాను అనమాట. డీమార్ట్ నుంచి ఏం తెచ్చినా సరే ఒకసారి నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. ఒకవేళ అది ప్యాకెట్తో ఉన్నా సరే ఆ ప్యాకెట్ని కూడా కొంచెం ఒక క్లాత్ తీసుకొని, పొడి క్లాత్ దాంతో తుడిచిపెట్టుకోవాలి. ఎందుకంటే బొద్దింకలు చిన్న చిన్నగా గుడ్లు పెడతాయంట. మెయిన్లీ మనకి బొద్దింకలు వచ్చేది డీమార్ట్ నుంచేనంట సగం రీజను. ఇప్పుడు ఇందులో సర్దేసుకుందాం. నేను మెయిన్గా ఏంటంటే ఎక్కువ ఇలాంటివి అన్నీ అంటే డీమార్ట్ నుంచి అన్నీ తెచ్చినప్పుడు సర్దుకోవడానికి అన్నీ ఉండవు కదా మనకి, అన్ని కంటైనర్స్, కాబట్టి నేను ఇందులో పెడుతూ ఉంటాను. దీన్ని మూత పెట్టామంటే ఇది ఎట్టెట్లాగే ఉంటుంది ఇది కూడా. అయితే ఇది విలేజెస్లో పెరిగిస్తారనమాట ఇందులో. అంటే ఊరి నుంచి వచ్చినప్పుడు ఈ బకెట్స్లో ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారు. ఈ బకెట్లు నా దగ్గర ఉండిపోతాయి. నేను మామూలుగా బేసిక్గా ఇలాంటి ప్యాకెడ్ ఫుడ్స్, ఇలాంటి గ్రోసరీస్ లాంటివి ఇందులోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అయితే సారీ అయితే అయింది. ఈ బాక్స్ చూద్దాము, అన్నీ ఒక దాంట్లో పట్టేస్తాయి అన్నట్టుగా తెచ్చాను. ఇప్పుడు సర్దేసుకుందాం.
ఇది ఏమైందంటే కైనమాస్టర్ సబ్స్క్రిప్షన్ అడుగుతుంది. సో 2-3 వీడియోస్ తీసి అది ఎడిట్ చేసి చక్కగా అప్లోడ్ చేసుకోవడానికి ఉండేది. ఇప్పుడు సబ్స్క్రిప్షన్ అడుగుతుంది. అంటే మనకి మా ఛానల్ మానిటైజ్ అవ్వకుండా సబ్స్క్రిప్షన్స్ అవన్నీ కూడా వేస్ట్ కదా. సో అన్నీ ఒక వీడియోలో తీయాల్సి వస్తుంది, లేకపోతే చక్కగా 4-5 వీడియోలు ఎడిట్ చేసి పెట్టుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు ఇంక తంటాలు పడాలి తప్పదు. ఇప్పుడు ఈ బాక్స్లో సర్దేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒకటి ఒకటి పెట్టేసుకుందాము. ఒక్కసారి ఒక్క నిమిషం. ఇంక ఇలాగే వస్తుంది. సో పెట్టేసుకుందాం ఒకటి ఒకటి. ముందు ఇలాంటి పెద్ద ప్యాకెట్స్ పెట్టుకుందాం. మాకు ఎక్కువ ఈ జొన్నపిండి, రాగి పిండిల ప్యాకెట్లు ఎక్కువ ఉంటాయి, ఇస్తూ ఉంటారు. ఊర్లో ఇచ్చినవి ఇక్కడికి వస్తూ ఉంటాయి.
ఇలాంటి మసాలా ప్యాకెట్స్ కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు. సో ఇలా సర్దేసుకున్నాక ఇప్పుడు చక్కగా మూత క్లోజ్ చేసేసుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవడమే, చక్కగా ఉంటుంది. దీనికి ఇలా హ్యాండ్ ఇలా ఇచ్చారనమాట గ్రిప్, చక్కగా ఇది పెడితే టైట్ అయిపోద్ది, తీసుకోవచ్చు. సో ఎస్, ఇంత అండి వీడియో. సో ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe.